రోజు రోజుకి పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ దిగజారిపోతున్నటువంటి కారణంగా మేము మీతో ఇక ఉండలేము. మా యొక్క వనరులనైనా మేము కాపాడుకొని సపరేట్గా మేమంటూ ఒక దేశంగా తయారై మేము మమ్మల్ని పరిపాలించుకుంటాం. దయచేసి ఇక పాకిస్తాన్తో మమ్మల్ని ఉంచకండి. మీ పాకిస్తాన్కి ఒక దండం, మీకు ఒక దండం, మమ్మల్ని వదిలేయండి అంటూ ఇప్పుడు సింధు ప్రావిన్స్ ప్రజలు అంటున్నారు. సింధు ప్రావిన్స్ ప్రజలు ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి పాకిస్తాన్ ముర్దాబాద్, ఇస్లామాబాద్ ముర్దాబాద్ అని నినాదాలు చేస్తున్నారు. దీనికి జియో సింధు ముత్తహిదా మహజ్ నాయకత్వం వహిస్తుంది. దీనికి సంబంధించి వాళ్ళ డిమాండ్లు ఏంటంటే, మా యొక్క వనరుల్ని పూర్తిగా నాశనం చేస్తున్నారు. కరాచీ లాంటి నగరాల్లో బయటి వారు వచ్చి నివసిస్తూ ఇక్కడ సింధు ప్రాంత ప్రజల్ని తగ్గిస్తున్నారు. ఇక్కడ సింధు ప్రాంత ప్రజలు తగ్గిపోతూ సింధు యాత్రలు ఎక్కువైపోతున్నారు. అలాగే వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయ భూములు లాక్కొని ఆ భూములకి దూరం పెడుతున్నారు. మా యొక్క పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారు. ఆడపిల్లల్ని మగపిల్లల్ని కిడ్నాప్ చేసి రకరకాలుగా హింసిస్తున్నారు. మా యొక్క ఆర్థిక దోపిడీ చేస్తున్నారు. మా దగ్గర ఉన్నటువంటి వనరుల్ని పూర్తిగా నాశనం చేస్తున్నారు. మా చరిత్రని వక్రీకరిస్తున్నారు. పాకిస్తాన్ కంటే మా చరిత్ర భిన్నమైనది, మా వనరులు భిన్నమైనవి. మమ్మల్ని విడిచిపెట్టండి. మా వ్యవసాయ పద్ధతులు వేరు. మాకు ఇప్పటికే మీతో కలిసి ఉండడం వల్ల భారతదేశం నుండి రావాల్సినటువంటి సింధు జలాలు ఇక రావు. భవిష్యత్తులో మా జీవితం అంధకారం అయిపోతుంది. ఒకవైపు సొంత దేశంలోనే పరాయి వాళ్ళగా బ్రతుకుతున్నాము, మరొక వైపు మీతో కలిసి ఉండడం వల్ల భారతదేశం లాంటి దేశంతో కూడా శత్రుత్వం పెంచుకోవాల్సి వస్తుంది. దయచేసి మమ్మల్ని ఇక మీతో ఉండకండి అని మళ్ళీ ఈ రోజు కూడా, నిన్న కూడా నిరసనలు చేపట్టారు. ఏ విధంగా అయితే ఆర్థిక దోపిడీతో అలాగే రాజకీయ దోపిడీతో దేశాన్ని నాశనం చేశారో అప్పుడు బంగ్లాదేశ్ కూడా సపరేట్ దేశం అయిపోయింది 1971లో. ఇప్పుడు మళ్ళీ సింధు దేశం కూడా సపరేట్ అవ్వకపోతే తీవ్రమైనటువంటి కరువు కాటకాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఇక పూర్తిగా మన చరిత్రని, మన సంస్కృతిని మర్చిపోవాల్సి ఉంటుందని ఇప్పుడు సింధు ప్రావిన్స్ ప్రజలందరూ కూడా నిరసనలు చేపట్టారు. దీనికి ఇప్పుడు బలూచిస్తాన్ కూడా మళ్ళీ ఎలాగైనా సరే మన యొక్క నిరసనలు కూడా ఉద్రిక్తం చేయాలి, మనం కూడా సపరేట్ దేశం కావాలని అటువైపు బలూచిస్తాన్, మరొక వైపు ఏమొచ్చేసి ఈ రెండు ప్రాంతాలను కనుక విడదీస్తే మేము కూడా మీతో కలిసి ఉండలేము, మా యొక్క వనరులు కూడా మీరు తీసుకుంటున్నారంటూ ఖైబర్ పఖ్తూన్ఖ్వా కూడా ఇప్పుడు నిరసనలకి నెలవైంది. ఇక ఉండేది కేవలం పంజాబ్ మాత్రమే. ఇక పంజాబ్ మాత్రమే పాకిస్తాన్గా ఉండబోతుందా అంటే బహుశా అది కూడా జరగకపోవచ్చు. ఎందుకంటే అసలు ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి దేశం అనేది లెక్కలేదు, దేశం మీద ప్రేమ లేదు. కేవలం వనరులు, అమెరికా నుండి వచ్చినటువంటి డబ్బు లేదా IMF నుండి వచ్చినటువంటి అప్పు, చైనా నుండి వచ్చినటువంటి డబ్బు, దానివల్ల దేశంలో ఉన్నటువంటి వనరులన్నీ కూడా ఈ రెండు దేశాలకి కూడా పూర్తిగా ఇచ్చేస్తున్నారు. అంతేకాకుండా సగానికి సగం నిధులు సైన్యమే తినేస్తుంది, సైన్యము ఉగ్రవాదులు తినేస్తున్నారు. పాకిస్తాన్ నుండి ఎవరైనా కొద్దో గొప్ప చదువుకొని బయటికి వెళ్ళినటువంటి వారికి కూడా ఎటువంటి పరువు మర్యాదలు ఉండడం లేదు. అది ఏ ప్రావిన్స్ నుంచి అయినా సరే పాకిస్తాన్ పేరు చెప్తే బయట దేశం ముస్లిం దేశాలు కూడా వీళ్ళకి విలువ ఇవ్వడం లేదు. అందుకే మేము ఇండియన్ ముస్లిమ్స్ అని పేరు చెప్పుకొని దుబాయ్, ఖతార్, సౌదీ అరేబియా లాంటి దేశాల్లో కూడా వీళ్ళు బ్రతకాల్సి వచ్చినటువంటి పరిస్థితి వచ్చిందంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి మీరే చూడండి. ఇప్పుడు వారు వినాశకాలే విపరీత బుద్ధి అనే పరిస్థితికి వచ్చేసారు. ఎవడి పాపం వాడినే తినేస్తుంది, ఎవడు పెంచిన పాము వాడినే కాటేస్తుంది, ఎవడు తీసిన గోతిలో వాడే పడతాడు, ఎవడు పెంచినటువంటి ఉగ్రవాదంలో ఆ ఉగ్రవాదానికి వాడే బలవుతాడు అనే దానికి ఇప్పుడు పాకిస్తాన్ నిలువెత్తు నిదర్శనం అనడంలో ఎలాంటి సందేహము లేదు.